విపరీతమైన సంపద కోసం ఈ వాస్తు నియమాలు పాటించండి మన హిందూ సనాతన ధర్మంలో వాస్తుకి అత్యంత ప్రాముఖ్యత ఉంది వాస్తు విషయంలో తీసుకునే చిన్న చిన్న జాగ్రత్తలే మన జీవితాన్ని అదృష్టాన్ని తీసుకొస్తాయి మనం చేసే చిన్న నిర్లక్ష్యమే మన జీవితాన్ని దురదృష్టం వైపుకు తీసుకెళ్తాయి మీ ఇంటికి వాస్తు నియమాలు పాటిస్తేనే మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు ఇంట్లో మనం పాటించవలసిన వాస్తు నియమాలు ఏమిటి మన ఇంట్లో మనకు తెలియకుండా ఏమైనా వాస్తు దోషాలు ఉంటే వాటికి ఎలా పరిష్కరించుకోవాలి విపరీతమైన ఐశ్వర్యం కోసం ఏ వస్తువులను ఎక్కడ పెట్టుకోవాలి ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఇంటి ఈశాన్య మూల చాలా ముఖ్యమైనది ఈ ఈశాన్య దిశను చిందరవందరగా ఉంచుకోండి ఉంచకండి ఇంటి ఈశాన్య ఖాళీగా ఉండాలి ఈశాన్య దిశలో ఈసుకోడు నివసిస్తాడట కాబట్టి ప్రతి సోమవారం రోజున మీ ఇంటి ఈశాన్య దిశలో కూర్చుని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోతాయి ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించాలని కోరుకుంటారు త్వరగా కుబేరులు అవ్వాలని ఆశిస్తారు అలాంటి వారు మీ ఇంటి ఉత్తర దిశలో అద్దాన్ని ఏర్పాటు చేసుకోండి ఉత్తర గోడ పైన అద్దం ఉంటే డబ్బు పరంగా బాగా అభివృద్ధి చెందుతారు లైఫ్ లో త్వరగా సెటిల్ అవుతారు మీ ఇంటి తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ టీవీని ఏర్పాటు చేసుకోవాలి దీనివల్ల మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది మంచానికి ఎదురుగా అద్దం ఉండకూడదు దీనివల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి మీ ఇంటి ఈశాన్య భాగంలో ఒక నీటి కుండను ఏర్పాటు చేసుకోండి ఈశాన్యంలో నీటి కుండ ఉంటే మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది మీ ఇంటికి అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు ఈశాన్యంలో బరువులు పెడితే మన జీవితమే భారంగా మారిపోతుంది ఈశాన్య దిశలో మొక్కలను పెంచకూడదు మీ ఇంటి సంపద తరిగిపోతుంది తరిగిపోకుండా మీ ఐశ్వర్యం రెట్టింపు అవ్వాలంటే మీ ఇంటి నైరుతి దిశలో బీరువాను ఏర్పాటు చేసుకోవాలి ఆభరణాలు డబ్బు ముఖ్యమైన ఆర్థిక పత్రాలు ఇవన్నీ నైరుతి దిశలోనే ఉండాలి దక్షిణం లేదా పశ్చిమ దిశలో పొరపాటును కూడా బీరువాళ్ళను పెట్టకూడదు ఇది భారీ ఖర్చులకు దారి తీస్తుంది ఈశాన్య దిశలోనే పూజ గదిని ఏర్పాటు చేసుకోవాలి పూజ గది ఈశాన్య దిశలో ఉంటే మీ పూజకు రెట్టింపు కుండే ఫలం లభిస్తుంది నెమలియకలు చాలా పవిత్రమైనవి మీ బీరువాలో నెమలి ఈకలను పెట్టుకుంటే ఇంటి ఆర్థిక స్థిరత్వం పెరుగు మెరుగుపడుతుంది ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది వాస్తు శాస్త్రంలో చీపురుకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది చీపురు విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేయకూడదు నైరుతి మూలలో చీపురు ఉంటే మీ ఇళ్లంతా డబ్బుతో నిండిపోతుంది ఈ సాన్యంలో మెట్లు కట్టకూడదు దీనివల్ల ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు మీ ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను ఏర్పాటు చేసుకోండి డబ్బు సమస్యలని వెంటనే తొలగిపోతాయి చాలా మంది పిల్లలు ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి ఆర్థిక కష్టాలు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ఇంట్లో గోమాత విగ్రహాన్ని పెట్టుకుంటే మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది పూజ గదిలోని ఉండే దేవుడి ఫోటోలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు మీ పూజ గది ఎట్టి పరిస్థితులను పాలరాజితో కట్టకూడదు మీరు చేసే పూజలకి పుణ్య ఫలితం లభించాలంటే చెక్కతో తయారు చేసిన పూజ గదినే నిర్మించుకోవాలి సంపదకు దేవుడైన కుబేరుడు ఉత్తర దిశకు అధిపతి ఉత్తర దిశలో పొరపాడిన కూడా చెత్త డబ్బాలను పెట్టకూడదు దీనివల్ల కటిక పేదరి అనుభవిస్తారు వాస్తు ప్రకారం మీ వంటగదిలో పొరపాడిన కూడా అద్దాన్ని పెట్టకూడదు దీనివల్ల ఆస్తి నష్టాలు ఏర్పడతాయి వంటగదిలో పూజ గది ఉండకూడదు వంటగదిలో పూజలు చేయడం మంచిది కాదు పడక గదిలో టీవీలు పెట్టకూడదు అలాగే రాత్రి నిద్రపోయే సమయంలో దక్షిణ వైపుకు తలపెట్టి నిద్రపోకూడదు మీ ఇంటి గుమ్మ ముందు స్వస్తి గుర్తును ఏర్పాటు చేసుకోండి ఇంటి ముందు స్వస్తి గుర్తు ఉంటే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు మీ ఇంటి గుమ్మం బయట వినాయకుని చిత్రపటాన్ని పెట్టుకోండి ఇంటి ముందు వినాయకుని పటం ఉంటే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించకుండా ఉంటాయి ఇంటి నైరుతి దిశలో గాని ఆగ్నేయంలో గాని బాత్రూమ్ ని ఏర్పాటు చేసుకోకూడదు ఇలాగ ఇలా చేసి చేయడం వల్ల మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి వాస్తు శాస్త్ర ప్రకారం మన ఇంట్లో నీరు లీకేజ్ కాకుండా జాగ్రత్త పడాలి ఇంట్లో ఎక్కడైనా వాటర్ లీక్ అవుతుంటే మీ డబ్బంతా వృధాగా పోతుందని ఆర్థిక నష్టంతో ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొంటారని విశ్వాసం ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి కిటికీలు అలాగే తలుపులు శుభ్రంగా ఉండాలి ఇంట్లో బూజు లేకుండా చూసుకోవాలి ఇంట్లో సాలె పురుగుల గూళ్ళు కట్టకుండా చూసుకోవాలి ఇంటి తలుపులను కానీ కిటికీలను కానీ తెరిచినప్పుడు చాలా ఇళ్ళలో క్రిక్ అని శబ్దం వస్తుంది అలా శబ్దాలు వస్తే ఆర్థికంగా నష్టపోతారు కాబట్టి డోర్ల నుంచి ఎటువంటి శబ్దాలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ప్రదేశ ద్వారానికి విశిష్టతనం ఉంది సంపదను ఆకర్షించే శక్తి మన ఇంటి ప్రధాన ద్వారానికి ఉంటుంది కాబట్టి తలుపులను ఆకర్షణీయంగా నిర్మించబడాలి ప్రధాన తలుపులకు పగుళ్లు లేకుండా చూసుకోవాలి ఇంట్లో ఆహారం తినేటప్పుడు ఉత్తరముఖంగా కూర్చుని ఆహారం తింటే మీకు ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది అలాగే చదువుకునే విద్యార్థులు ఉత్తర దిశలో కూర్చుని చదివితే పోటీ పరీక్షలో ఉత్తీర్ణ ఫలితాలను సాధించవచ్చు ఇంటి ఉత్తరం వైపున ఎంత శుభ్రంగా ఉంచితే అంత సంపద మీ ఇంటికి చేరుతుంది ఇంట్లో ఎండిపోయిన నొక్కలు ఉండకూడదు వీటి వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి కాబట్టి ఇంటి ముందు ఎండిపోయిన ముక్కలు ఉంటే వెంటనే వాటిని తీసేయండి వంటింట్లో ఉపయోగించే ఎలక్ట్రిక్ కుక్కర్లు మైక్రోవేవ్ వంటి వాటికి ఆగ్నేయ దిశలో పెట్టుకోవాలి అలాగే వంటగదిలో ఉన్న గ్యాస్ సిలిండర్లు ఆగ్నేయ దిశలో పెట్టుకోవాలి తూర్పు దిశలో కిటికీలు ఉండేలా చూసుకోవాలి వాస్తు ప్రకారం చీపురు ఎట్టి పరిస్థితుల్లో వంటగదిలో పెట్టకూడదు వంటగదిలో చీపురు ఉంటే మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి మీ ఇంటి ఈశాన్య దిశలో కుబేర యంత్రాన్ని పెట్టుకుంటే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అలాగే ఇంట్లో ఉన్న సోఫాను పడమ దిశలో కానీ దక్షిణ దిశలో కానీ ఏర్పాటు చేసుకోవాలి మీ ఇంటి గోడలపై ఉదయిస్తున్న సూర్యుడి ఫోటోలను అతికించుకోవాలి దీనివల్ల మీ కుటుంబంలో గొడవలు లేకుండా ఉంటాయి కుటుంబం అంతా ఆనందంగా జీవిస్తారు మీ ఇంటి ఉత్తర దిశలో పచ్చని మొక్కలను పెంచుకుంటే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది మీ వంటగది అలాగే బాత్రూం ఒక్కదానికొకటి ఆడుకొని నిర్మించవద్దు ఈ రెండింటికి మధ్య తగినంత దూరం ఉండాలి వంటగదిని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి వంటగది పోషణలను సూచిస్తుంది కాబట్టి వంటగదిని శుభ్రంగా ఉంచుకుంటే కుటుంబానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం యూ